హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. అదేంటంటే పోహా పొంగల్ అండి. అటుకులతో పొంగల్ని తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏ విధంగా ఇంట్లో తయారు చేసుకుంటానో ఆ విధంగా మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. మరి ఈ అటుకులతో పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యితోనే ఈ పొంగల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ పెసరపప్పుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెసరపప్పు కొద్దిగా తెల్లగా మారే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. మనం పెసరపప్పు హాఫ్ కప్పు వేసుకున్నాం కదా, దానికి నాలుగు వంతులు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచి తగ్గట్టు సాల్ట్, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మూడు లేక నాలుగు విజిల్స్ పెట్టుకోవాలి. పెసరపప్పు ఉడికేలోపు ఇక్కడ నేను ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను. ఈ అటుకులు పల్చటివి కాకుండా కొంచెం మందగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు అన్నీ వంపేసి ఈ అటుకుల్ని పక్కన ఉంచుకోవాలి. మూడు విజిల్స్ తర్వాత పెసరపప్పు ఎలా ఉడికిందో చూద్దాము. పెసరపప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ పప్పు గుత్తితో మెదపకుండా ఈ విధంగా గరిటతో కలిపితే మెదిగిపోతుంది. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనము నానబెట్టుకున్న అటుకుల్ని ఇందులో వేసుకోవాలి. ఈ అటుకులు వేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు అటుకులకి మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అటుకులకి సరిపడే సాల్ట్ని వేసుకోవాలి. ఎందుకంటే పప్పు ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము, అందుకని ఉప్పు కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఈ పొంగల్ అన్నది కొద్దిగా చిక్కబడుతుంది. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే రెండు నిమిషాలకి చిక్కబడుతుంది. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్స్ తరిగిన అల్లము, మూడు పచ్చిమిరపకాయలు తరిగి వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి.
ఈ పచ్చిమిరపకాయలు, అల్లము, జీడిపప్పు బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకుని కూడా కొద్దిగా వేయించుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్ని వేస్తున్నానండి. మిరియాలు కచ్చాపచ్చాగా దంచి వేసామనుకోండి పిల్లలు అంత ఇష్టంగా తినరండి. అందుకని ఈ విధంగా పౌడర్ చేసుకొని వేసుకుంటే వాళ్ళు కూడా తెలియకుండా తినేస్తారు. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని మరో అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అటుకుల్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే పొంగలు రెడీ అయిపోతుందండి. ఈ పొంగలు మరీ పల్చగా బాగుండదు, అలానే మరీ గట్టిగా కూడా బాగుండదు. నేను చూపించిన కన్సిస్టెన్సీలో మీరు చేసుకోండి. నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీరని వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. కొత్తిమీర వేసుకున్న తర్వాత మరో అర నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటే మన పొంగల్ అన్నది రెడీ అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి పోహా పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.